ఎవరైతే ప్రభుత్వ స్థలాలు గతంలో ఆక్రమించి వాటిని డబ్బు కట్టలేకుండా ఎంజాయ్ చేస్తున్నారో వాటి కోసమని యాభై తొమ్మిదో నెంబర్ జీవో ఇస్తే ప్రత్యక్షంగా ఒక కార్పొరేటర్ తన ఏరియాలో ఉన్న ఒక ప్రభుత్వ స్థలాన్ని సుమారు రెండున్నర నుంచి మూడు కోట్ల విలువ చేసే స్థలాన్ని కబ్జా చేస్తే ఒక మీడియా ద్వారా వచ్చిన ఆధారంగా కలెక్టర్ గారు దాన్ని ఇన్డెప్త్ గా స్టడీ చేసి ఆ ఖమ్మం పట్టణంలో ఉన్న స్థలాన్ని మళ్ళీ ప్రభుత్వం తీసుకుంది. ఆ తీసుకున్న స్థలాన్ని పేదవాళ్ళకే ఇస్తుంది ప్రభుత్వం. ఈ నాలుగు వందల ఇరవై ఐదు గజాలే కాదు, చాలా ఎకరాలలో ఆక్యుపై చేసిన భూములు ఉన్నాయి. ఇప్పటికైనా గత ప్రభుత్వంలో ఎవరైతే పెద్దలు ప్రభుత్వాలు ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని కబ్జా చేశారో స్వచ్ఛందంగా కలెక్టర్ గారి దగ్గరికి మీరు వెళ్ళి ఆ భూములు రీసబ్మిట్ అంటే హ్యాండ్ ఓవర్ చేయండి. మీరు హ్యాండ్ ఓవర్ చేయని పక్షంలో ప్రభుత్వం చట్టం తన పని తను చేసుకోవటం పోవటం తథ్యం. అది ఎవరున్నా, ఎంత పెద్దవాళ్ళున్నా, ఎంత ముఖ్యమైన స్థానంలో గతంలో అనుభవించిన వాళ్ళున్నా ప్రభుత్వ స్థలాన్ని వదులుకునే ప్రసక్తి లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి ఒక్క మార్కెటింగ్ కమిటీలో జరిగిన అవినీతే కాదు, భూములు ఆక్రమించినయే కాదు, ఇతరత్ర ఇతరత్ర ప్రతిదీ ప్రభుత్వ ఆస్తి, అది ప్రజల ఆస్తి. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఇందిరమ్మ రాజ్యం యొక్క లక్ష్యం పేదవాడికి ఇస్తామని ఆ రోజు చెప్పాం. తప్పకుండా ఈ ఆక్రమించిన ప్రతి పైసా, ప్రతి కుంట భూమి కూడా పేదవాడికి చెందే విధంగా ఈ పరిపాలన మేముంటాం, అధికారులు కూడా ఉంటారు. ప్రజలు మీకు ఏదైనా తెలిసిందంటే మీకు తెలిసిన విషయాలు తప్పకుండా కలెక్టర్ గారి దగ్గర నేను మాట్లాడేదాన్ని ఎలా అనేది ఒక డైరెక్ట్ ఛానల్ పెడతాం. మీకు తెలిసిన ప్రతిదీ కలెక్టర్ గారి నోటీసులో పెడితే దాన్ని ప్రాపర్ ఛానల్లో వెట్ చేసి ప్రజలకు చెందే విధంగా చేపడతామని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.